వస్తువును సంపాదించకపోయినా అది ఎవరి దోషము? వారి దోషమే. భగవంతుడు కానరాకున్నా వారి దోషమే. కారణం జీవుల యొక్క ప్రయత్నం లేకపోవడమే. జీవులు శివుని కోసం ప్రయత్నం చేయాలి, దర్శనం కోసం. ప్రతి జీవి ప్రయత్నం చేయాలి, నేను దర్శించుకోవాలి అని. కాబట్టి సర్వులు గీత యందు తెలిపిన భక్తి, అనన్య భక్తి మరియు సుగుణములు ప్రయత్నపూర్వకంగా సంపాదించి ఆ భగవంతుని కటాక్షమును, జ్ఞాననేత్రమును పొందాలి అంటున్నాడు. ప్రతి ఒక్కరు పొందితే వాళ్ళ జీవితము చాలా సన్మార్గంలో నడుస్తుంది. వాళ్ళకి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి భక్తి చేస్తే. నువ్వు ఉదయమే లేచి బ్రహ్మముహూర్తంలో నువ్వు ఒక అర్ధ గంట ధ్యానం చెయ్యు, ఒక 15 నిమిషాలు రాత్రి పండుకునేటప్పుడు గ్రంథపారాయణం చెయ్యు, సంత మహాత్ముల యొక్క ప్రవచనాలు విను, మనకు తెలియని విషయాలు కూడా మనకు తెలుస్తాయి. సంకటాల నుండి దూరం అవుతాము, మనకు తెలియని మార్గం ఏమన్నా ఉంటే కూడా దొరుకుతాయి. కానీ అలాంటి ప్రయత్నం మనం చేయాలి, చేయాలి. దాని మీదనే ఏకాగ్రత పెట్టి చేయాలి. ఒక దీక్షలాగా చేస్తే మనకు రూటు చూపిస్తాడు, కానీ మనం దాని మీద ఉండలేం కదా. ఇప్పుడు ఒక టెట్ రాసి పరీక్ష దాంట్లో ర్యాంకు సంపాదించాలంటే వాళ్ళు ఎంత కోచింగ్ తీసుకుంటారో తెలుసా? మబ్బు నుండి లేస్తారు, 4 గంటల నుండి 5 గంటల నుండి హాస్టల్లో ఎంత గుంజుతారు బాగా ఇట్లా అన్ని రోజులు. మరి అంతా కష్టపడితేనే కదా వాళ్ళు అలా ర్యాంక్ కొడతారు దాంట్లో 3 నెలలు 6 నెలలు ట్రైనింగ్. అలాగే మరి నువ్వు నీ పని సక్సెస్ కావాలంటే ఆ భగవంతుని నువ్వు ఎందుకు వేడుకోవు? మరి అలా ఒక దీక్ష ఎందుకు పట్టలేవు? అలా ఎందుకు దారి ఎందుకు చూపించడు? మనకు చూపిస్తాడు, జ్ఞాననేత్రం ఇస్తాడు, మన లోపలనే చెప్తాడు. ఇందులో బాగా పరమ రహస్యం ఉంది. ఇప్పుడు అందరు సక్సెస్ఫుల్ కావడానికి ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు సాధిస్తున్నారంటే వాళ్ళు చాలా బ్రహ్మ ముహూర్తంలోనే వాళ్ళు ఇది చేస్తారు, సాధన చేస్తారు, వాళ్ళు కూడా సాధన చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మబ్బున్నే, ఉదయం కాదు మబ్బున్నే చేస్తారు వాళ్ళు కూడా. ప్రార్థన జపతపాలన్నీ చేస్తారు. చాలా ఇది ఉంటుంది. నువ్వు ఒక్కొక్కళ్ళ చరిత్ర చదువు, వాళ్ళల్లో ఉంటుంది. అది. సంజయుడికి దివ్య దృష్టి ఇచ్చిండు కృష్ణుడు. సంజయుడికి దివ్య దృష్టి ఇవ్వడం వల్ల ధృతరాష్ట్రుడికి యుద్ధంలో ఏమేం జరుగుతుందో అంతా చెప్తున్నాడు.